హాయ్ అండి, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను క్యాబేజీ ఫ్రైని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ వచ్చేసి మనం 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి ఈజీ రెసిపీ, రైస్లోకి చపాతీలోకి జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు మీరు ఈ మెథడ్లో ప్రిపేర్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి ఈజీ రెసిపీ అండి. లేట్ చేయకుండా ఇంకా వీడియో చూసేయండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసి దోరగా ఫ్రై చేయండి. 3-4 ఎండుమిర్చి కట్ చేసి వేయండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. 2 రెబ్బల కరివేపాకు వాష్ చేసుకొని వేయండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి ఆయిల్లో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేయండి. క్యాబేజీ ఇలా సన్నగా కట్ చేయాలండి. కట్ చేస్తే అసలు క్యాబేజీ కర్రీ తినేటప్పుడు కూడా మనకి క్యాబేజీ అసలు కర్రీ తింటున్నామన్న ఫీలింగ్ కూడా ఉండదండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీగా ఉంటుంది. ఇలా సన్నగా కట్ చేసి వేసి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. 3 మినిట్స్ తర్వాత మరొకసారి మూత తీసి కలపండి. 3 మినిట్స్కే కర్రీ అనేది 50-60% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఎండుమిర్చి వేసాం కదా, నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కారం వేసాను. ఆ తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. సాల్ట్ వేసినప్పుడు కర్రీలో వాటర్ వస్తాయి, చాలా జ్యూసీగా కర్రీ మనకి వస్తుందండి. ఇలా వాటర్ వచ్చినప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 3 మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకున్నామంటే వేడి వేడిగా క్యాబేజీ ఫ్రై రెడీ. ఇంతే అండి, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.